ఏపీలో నేటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్ విలువల్లో చేసిన మార్పులు, చేర్పులు ఆధారంగా ఛార్జీలు అమలు కానున్నాయి. ఇక ప్రధానంగా నగరాల్లో భూముల రిజిస్ట్రేషన్ ధరలు సుమారుగా ఇరవై శాతం మేర పెరగనున్నాయి. దీంతో కొత్త రిజిస్ట్రేషన్ల ఛార్జీలు తప్పించుకోవడానికి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల యాభై రిజిస్ట్రేషన్లు జరిగాయి. సాధారణంగా రోజుకు సుమారు ఎనభై రిజిస్ట్రేషన్ల వరకు జరిగే కార్యాలయాల్లో దాదాపు నూట డెబ్బై వరకు జరిగాయి. అత్యధికంగా గుంటూరు జిల్లాలో పదకొండు వందల ఎనభై నాలుగు రిజిస్ట్రేషన్స్ నమోదయ్యాయి. దీంతో నిన్న ఒక్కరోజు ఏకంగా నూట ఏడు కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఎస్ మనీషా, ఈరోజు Andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలు పెంచుతూ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో భూములకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం పది గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే భూముల విలువ పెంచుకోవడంతో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయి. ఈ రోజు ఈ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ పెంచిన ఛార్జీలు అమల్లోకి వస్తాయి. దీంతో మొత్తం ఇప్పటికే రిజిస్ట్రేషన్ శాఖ దీనికి సంబంధించి కూడా మొత్తం ప్రణాళిక సిద్ధం చేసింది. దీనికి అనుగుణంగా కూడా సాంకేతికంగా కూడా అన్ని అన్ని కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కూడా ఏదైతే పెంచిన రిజిస్ట్రేషన్ ప్రకారమే A P dot G O V dot in లో కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా అప్లోడ్ చేసింది. దీని ప్రకారం కూడా ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి కూడా ఉదయం పది గంటల నుంచి ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా కొత్త కొత్తగా ఛార్జీలు పెంచిన ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు గ్రామాలు, అలాగే తొమ్మిది వేల యాభై నాలుగు అర్బన్ వార్డులలో ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి. దీని ప్రకారం ఆ ఆ గ్రామాలు ఆ ఆ వార్డులలో కూడా ఇక మీదట కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. అయితే అరవై ఎనిమిది గ్రామాల్లో మటుకు ప్రస్తుతం ఉన్న ఛార్జీలనే, అంటే అక్కడ పెంపు ఎలాంటి పెంపు లేదు. ఆ అరవై ఎనిమిది గ్రామాల్లో ఆ ప్రస్తుతం ఉన్న ఛార్జీలు గతంలో ఉన్న ఛార్జీలు కొనసాగుతాయి. అందులో ప్రధానంగా చూస్తే రాజధాని ప్రాంతం ఏదైతే amaravathi ఉందో అక్కడ ఇప్పుడు ప్రస్తుతం గతంలో ఉన్న ఛార్జీలు అక్కడ అమలు ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఛార్జీలు అక్కడ ఎలాంటి పెంపు జరగలేదు. అలాగే నూట యాభై ఎనిమిది గ్రామాలు అర్బన్ లోని నూట నలభై ఐదు వార్డులలో గతంలో కంటే అంటే ఛార్జీలు అక్కడ పెరగలేదు, ఇంకా తగ్గించారు. అక్కడ ఆ నూట యాభై ఎనిమిది గ్రామాలు అలాగే నూట నలభై ఐదు వార్డులలో గతం కంటే ఇంకా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గించారు. అయితే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా నిన్న నిన్న అర్ధరాత్రి కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కొనసాగాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే వరకు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల యాభై రిజిస్ట్రేషన్ జరిగాయి. ప్రభుత్వానికి దాదాపు నూట ఏడు కోట్లకు పైగా రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ఒక ఆదాయం వచ్చిందని సమకూరిందని చెప్పుకోవచ్చు. అత్యధికంగా గుంటూరు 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 జిల్లాలో కూడా దాదాపు పదకొండు వందల ఎనభై నాలుగు రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో దాదాపు తొమ్మిది వందల నలభై ఆరు, అలాగే పల్నాడు జిల్లాలో తొమ్మిది వందల నలభై నాలుగు, అలాగే విశాఖలో ఆరు వందల యాభై ఎనిమిది రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. అంటే రోజు వారు చూసుకుంటే మటుకు నిన్న ఒక్కరోజే అత్యధికంగా నాలుగింతల రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి కూడా దాదాపు వంద కోట్లకు పైగా భారీగా ఆదాయం సమకూరింది. మొత్తం చూసుకుంటే ఈ రోజు పది గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త భూముల రేట్ల ప్రకారం రిజిస్ట్రేషన్ ఛార్జ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే దీని మీద దీని మీద కూడా కొందరు మటుకు ఇప్పుడే కోలుకుంటా ఇప్పుడే కోలుకుంటున్న తరుణంలో ఇలా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం సబబు కాదని చెప్పేసి ఆ కొందరు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తారు. మొత్తం మీద చూసుకుంటే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సర్కార్ అధికారంలో వచ్చాక మొదటిసారి మటుకు భూముల విలువ పెంచుతూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
Right right thank you Srinivas.